దాని గురించి వాక్యంలో రాయబడి ఉంది. ఆది కాండము 26:18 వచనం. ఆది కాండం 26:18 వచనం చదువు నాన్న. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి తవ్వించెను. చాలు. ఇప్పుడు చూడండి, రెండవ బావి పేరేంటి అమ్మా? త్వరగా, రెండవ బావి పేరేంటి? ఇస్సాకు. ఒకటి అబ్రహాము బావి, రెండవది ఇస్సాకు బావి. ఇప్పుడు ఇస్సాకు బావి దేనికి సాదృశ్యం అంటే సమాధాన జీవితానికి సాదృశ్యం. సమాధానం. ఏం చెప్పండి అమ్మా? సమాధానం. భర్తతో సమాధానం, భార్యతో సమాధానం, పిల్లలతో సమాధానం, ఆత్మీయులతో సమాధానం, సేవకులతో సమాధానం. ఊరోళ్ళందరితో బాగానే ఉంటావు కానీ నీ ఇంట్లో భర్తతో సమాధానంగా లేకపోతే ఎందుకు ఆ బతుకు? ఇంకా ఊరోళ్ళందరికీ hi, bye, good night, good morning ఏం చెప్పండి. కానీ ఇంట్లో అమ్మకి, అమ్మా ఈరోజు ఎంత బాగున్నావి నువ్వు అంటావు ఎప్పుడన్నా? ఎప్పుడు అమ్మను పొగిడేది ఉండదు, నాన్న పొగిడేది లేదు. ఏమిచ్చా, ఏం చేశా, ఏమి ఇవ్వాలరా, నేను కన్నది చాలదు. దేవునికి స్తోత్రం. ఇంత పెద్దోళ్ళు చేశారు చాలదు. సమాధానం ఉండాలి తల్లితో, సమాధానం ఉండాలి తండ్రితో, సమాధానం ఉండాలి ఆత్మీయ తండ్రితో. మనమందరము సమాధాన జీవితాన్ని ఇస్సాకు బావి దగ్గర చూస్తాం. ఎక్కడ చూస్తాం? ఇస్సాకు. ఏమైంది చెప్పనా? ఇస్సాకు సొంతంగా ఏం తవ్వించిన బావులు, వాళ్ళ నాన్న అబ్రహాము తవ్వించాడు. ఇస్సాకు నాన్నగారి పేరేంటి? తండ్రి గారి పేరేంటి? అబ్రహాము. అబ్రహాము పుట్టినోడు ఇస్సాకు కదండి. ఇప్పుడు ఇస్సాకు ఎవరు బావులు తవ్వించాడంటే వాళ్ళ నాన్నగారు తవ్విన బావులు తవ్విస్తున్నాడు. ఈ లోపు కొంతమంది వచ్చారు. వచ్చి, ఏయ్ మీ నాన్నగారు చచ్చి పూడ్చినాడు, మీ నాన్న లేడిక, ఈ బావిలు మావి అన్నారు. ఎవరో ఫిలిస్తీన్లు. ఏమన్నారు చెప్పండి? అవునా, మరి ఏం మా నాన్నగారు చెప్పారండి పలానా ఏరియాలో బావి మాది అని అన్నాడు, అందుకే తవ్వుతున్నానండి. కుదరదబ్బాయి ఇస్సాకు, చిన్నోడు నువ్వు, లేత కుర్రోడివి, చెప్పిన మాట విను. మీ నాన్న ఏదో చనిపోయేటప్పుడు చాదస్తం ఎక్కువైపోయి చెప్పుంటాడు ఆ బావి మీదని, కానీ బావి మాది అన్నారు ఆ ఊరోళ్ళు అందరూ. అవునా? అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకో బావి తవ్వాడు. అక్కడికి మళ్ళీ వచ్చారు. ఈ ఏరియా కూడా మాదే, ఈ ఏరియాలో ఉంటే మేము ఉండాలి కానీ నువ్వు ఉండకూడదు అని అక్కడ కూడా కొంతమంది గొడవాడారు. బైబిల్ చెప్తుంది, ఇస్సాకుతోనంట జగడమాడి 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 ముమ్మారు జగడమాడారంట. ఎన్నిసార్లు అండి? మనుషులు నీతో జగడమాడుతుంటే నువ్వేం చేస్తున్నా? తిరిగి జగడమాడుతున్నావా? ఆమె ఒక బిందు పగల కొడితే నువ్వు రెండు బిందులు పగల కొడతావా? కుళాయి దగ్గర. దేవునికి స్తోత్రం. ఆమె ఒక మాట అంటే నువ్వు రెండు మాటలు అంటావా?
వాళ్ళకి దేవుడు లేడు, చీకట్లో ఉన్నారు, వాళ్ళ నోరు వారు అదుపులో ఉండదు. మరి మనం వెలుగులో ఉన్నాం. మన దేవుడు వెలుగు సంబంధి, ప్రేమమూర్తి, కరుణమూర్తి. ఇప్పుడు మనము ఒక మాటను, ఒక బాధను భరించలేమా? సమాధానం ఉండలేమా? సరే పోయమ్మా, నువ్వే గెలిచావు, హల్లెలూయా, నువ్వే పట్టుకో, ముందు నువ్వే పట్టుకో, నీ బిందె పట్టుకో, నేను పట్టనా, అది బిందె మీ ఇంటికి మోసుకురాని అనాలి. ఇంకా దేవునికి స్తోత్రం. అరే ఎంత తిట్టినా ఎంత జగడమాడినా బిందె ఇంటికి తీసుకొస్తున్నాడు అంటున్నాడేంటి? అమ్మా ఎంత తిట్టినా ఎంత గొడవాడినా ఇంకా నా ఇంటికి బిందె మోస్తానంటున్నాడేంటి అని వాళ్ళు ఈ చిన్న మెదడు దెబ్బకి ఏమవ్వాలి? నువ్వేం చేస్తావు? చిన్న మెదడు దాకా కరెంట్ షాక్ వెళ్ళనీవు, ఇక్కడ దాకా వెళ్ళెత్తు. ఒకటంటే నువ్వు రెండు అంటావు, రెండు అంటే నువ్వు నాలుగు అంటావు. చివరాఖరికి ఇక నిన్ను బట్టి సగం చర్చిలో ఏముండదు, సాక్ష్యం ఉండదు. ఆ తర్వాత సమాధానం. బైబిల్లో ఉన్న రెండవ బావి ఇస్సాకు బావి. తన తండ్రి తవ్విన బావులు తవ్విస్తున్నాడు, దాన్ని ఇస్సాకు బావి అన్నాం. కానీ జగడమాడడానికి వచ్చారంట. నిన్ను ఎంతమంది అనవసరంగా అంటున్నారో నీ చెవులు కంటే దేవుని చెవులు బాగా వింటున్నాయి. దేవునికి స్తోత్రం. వాడికి అలాగే జరగాలి, నాకు అన్యాయం చేస్తాడా, వాడికి అలాగే జరగాలి, నాకు అన్యాయం చేస్తుందా అని ఎవరైతే చాటు మాటున కుట్రలు చేస్తున్నారో నువ్వు విన్నదానికంటే ఆయన చాలా బాగా వింటున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వన్నా ఒక కామ మర్చిపోతామేమో రెండు మాటలు. నిన్న ఒక గేమ్ ఆడితే వీళ్ళు ఒక మాట చెప్తే చివరికి వెళ్ళేసరికి చెప్పండి మాట మారింది. కానీ దేవుడు ప్రతి మాట వింటున్నాడు. మనందరం కూడా ఒకే ఒక విషయం దగ్గర ఆలోచించాలి. ఇస్సాకు ఎంత జగడమాడినా సమాధాన జీవితాన్ని కలిగి ఉన్నాడు. సమాధానం ఏది? సాక్ష్యం ఉంటే సమాధానం ఉంటుంది. సాక్ష్యం లేకపోతే సమాధానం రాదు. సాక్ష్యం ఉంటే సమాధానం ఉంటుంది. ఈ రోజున చాలామందికి సమాధానం లేదు. ఉంటాకి ఉంటున్నారు కానీ హృదయంలో ఏం లేదు చెప్పండి? నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. దేవుడు ఉంటే సమాధానం ఉంటుంది, దేవుడు ఉంటే సంతోషం ఉంటుంది, దేవుడు ఉంటే నీ హృదయానికి నీ మనసుకు గొప్ప విశ్రాంతి దొరుకుతుంది. అందుకనే నీ నోరు కాదు, దేవుడు మాట్లాడనివ్వండి, అనుకునేవాళ్ళు అనుకోనివ్వండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏనుగు ప్రతి కుక్కకు సమాధానం చెప్పదు. ఏనుగు ప్రతి కుక్కకి సమాధానం చెప్పదు. ఎందుకో తెలుసా? అది మురిగిద్ది, అది సాగిపోతుంది. హల్లెలూయా. మనము దేవుణ్ణి కలిగి ఉన్నాం. మన దేవుడు బలవంతుడు, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు న్యాయం చేసేవాడు, మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? సమాధానాన్ని కలిగి ఉండాలి. ఏం చెప్పండి? కొంతమంది ఎలాంటి క్యారెక్టర్ చెప్తాను వినండి, వినండి. ఎందుకంటే నేను లోకంలో తిరిగి వచ్చాను, నాకు తెలుసు బాగా. మాతో ఉంటారు, మా ఇద్దరికి పెట్టేస్తారు. ఏం చెప్పండి?
మాతో ఉంటారు, ఏం చేస్తారు? మనతో ఉంటారు, మనకే పెట్టేస్తారు. వీళ్ళని సాతాను సంబంధులు అన్నారు. ఏమన్నారు చెప్పండి? ఇంటింటా తిరుగుతారు, లేనిపోని మాటలు చెప్తారు. చివరాఖరికి సమాధానం వారి జీవితంలో ఉండదు కాబట్టి వారి ఇతరుల జీవితంలో కూడా అసమాధానాన్ని పోషేస్తారు. దయచేసి నా మాటలు జాగ్రత్త వినండి. అరే తమ్ముడు, నీ భార్య అక్కడ కనబడింది అన్నాడంట అన్నయ్య. వెంటనే ఇంటికి వచ్చేసి భార్యని కడుపులో తన్ని, వీపు మీద తన్ని, జుట్టు కత్తిరించి రానా రానా లేనిపోని రచ్చ చేసాడు అతను. అన్నీ అయిపోయిన తర్వాత పెద్దల్లో మీటింగ్ పెడితే, అమ్మాయి నువ్వు ఎందుకు వెళ్ళావు అమ్మాయి సెంటర్ కంటే, ఆయన పనికి వెళ్ళి వస్తున్నాడు కదండి, 3 రోజుల నుంచి పచ్చడి మెతుకులో తింటున్నాడు, ఒక 4 గుడ్లు తెచ్చి గుడ్డు కూరేద్దాము లేదా గుడ్లు పులుసు పెడదామని సెంటర్కి వెళ్ళానండి. వాళ్ళన్నీ చెప్పాడంట. ఏమని? ఒరే తమ్ముడు, మీ ఆవిడ సెంటర్లో, నీ భార్య ఎలాంటిదో నీకు తెలీదా? నీ భర్త ఎలాంటిదో నీకు తెలీదా? నీ సేవకుడు ఎలాంటి వాడో మీకు తెలీదా? దయచేసి వినండి జాగ్రత్తగా. సమాధానము ఏం చెప్పండి? ఇస్సాకు బావి దగ్గర దొరుకుతుంది. ఆమేనానండి. సాక్ష్యము అబ్రహాము దగ్గర ఉంది. ఆ సాక్ష్యమును బట్టి కొడుకు జీవితంలోకి ఏమొచ్చింది చెప్పండి? సమాధానం వచ్చింది. నువ్వు సాక్ష్యం కాపాడుకో, నువ్వు ఉన్నా లేకపోయినా నీ పిల్లల్ని దేవుడు చూసుకుంటాడు. ఆమేనానండి. నువ్వు ఉన్నా లేకపోయినా నీ పిల్లల్ని ఊరేం గొడ్డుపోలా, లోకమేం గొడ్డుపోలా, ఈ ఊరు కాబట్టి ఇంకో ఊరు, ఆ ఊరు కాబట్టి ఇంకో ఊరు, దేవుడు ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు. దేవునికి స్తోత్రం. కానీ ఈ ఊరిలో ఉన్న ప్రతి ఊర్లో ఉంటారేంటి? ఏ ఊర్లో ఏదో ఒక ఊర్లో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. అయితే నువ్వు సమాధానంగా ఉండవు. కొంతమందికి ఊర్లో సమాధానం ఉండదు, పక్క ఊర్లో సమాధానం ఉంటుంది. ఏంటి చెప్పండి? ఈ ఊర్లో ఈ నోరు మంచిది కాదు, పక్క ఊర్లో ఊరు మంచిది అయితే నోరు మంచిదని సైడ్ డైలాగులు వేస్తారు. యేసు రక్తమే. ముందు నీ ఇంట్లో ఉండాలి. ఏంటి? అప్పుడు వెళ్ళి సమాధానము సమాధానం అని చెప్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ముందు నీ ఇంట్లో ఉండాలి సాక్ష్యం, పక్కూర్లో కాదు సాక్ష్యం. అమ్మ నాయన, ఆ తల్లి పెట్టుడే పెట్టుడు, ఆ అయ్య పెట్టుడే పెట్టుడు, ఊర్లో కాకి కూడా ఎంగిలితో అయ్యో. ముందు నీ కొంపలో ఉండాలి సాక్ష్యం, సమాధానం. అప్పుడు ఊర్లో, ఆ తర్వాత పక్కూర్లో, ఆ తర్వాత దేశమంతా. అది యెరూషలేములో, యూదయలో, సమరయలో, భూదిగంతముల వరకు. ఇది బైబిల్ చెప్పిన సూత్రం. ఫస్ట్ యెరూషలేము అంటే ఇల్లు, యూదయ అంటే ఇరుగు పొరుగు వారు, ఆ ఊరు, సమరయ అంటే పక్కూరు, దేశ దిగంతముల వరకు అంటే ప్రపంచమంతా. నేనైనా మీరైనా ముందు ఇంట్లో సమాధానంగా ఉందాం. ఉందామా? ఉందామా?
ఎవరు మాట్లాడరేటి? అర్థమైపోయిందా? అర్థమైందా? అర్థమైంది కాబట్టి మౌనం అంటారా? ఏది ఏమైనా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మూడవ బావి దగ్గరికి వెళ్దామా, ఆపేద్దామా? వెళ్దామా? వెళ్ళాల్సిందే. అయితే రండి, మూడవ బావి పేరు ఏంటంటే యాకోబు బావి. ఏ బావి? ఫస్ట్ బావి ఏంటి అమ్మా? అబ్రహాం బావి. అక్కడ ఏముంది? సండే స్కూల్కి ఏముంది? సండే స్కూల్ టీచర్కి ఏముంది? పాస్టర్ గారికి ఏముంది? చెప్పండి. సాక్ష్యం ఉంది, ఉంది. ఆమెన్. ఆ తర్వాత ఇస్సాకు బావి దగ్గర ఏముంది? అమ్మతో ఏముంది? నాన్నతో ఏముంది? భర్తతో ఏముంది? సేవకుడితో ఏముంది? సమాధానం ఉంది. ఇదేముండదు సమాధానం. కానీ ఏమో తెలుసా, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మమ్మల్ని యేసు రక్తమే జయం, హల్లెలూయా. నీ సాక్ష్యం మంచిది కాదు, నీ యొక్క భక్తి కూడా. ఇక మూడవది యాకోబు బావి. ఈ బావి దగ్గర ఏముందంటే, త్వరగా చెప్తాను, మిమ్మల్ని ఇంకా విసిగించను. 8 నిమిషాలు ఉంది, 8 నిమిషాల్లో ముగించేస్తా. యాకోబు బావి దగ్గర ఏముందంటే అమ్మా, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం చదవండి అన్న.